మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యాడికి క్రైస్తవ కూడిక గృహం చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రములు. ప్రతి కుటుంబములో ప్రతి విధమైన పనులు, ఉద్యోగాలు చేయుచున్నారు. వారి వృత్తులలో ఉన్నతమైన పదవులు, అనుదిన ప్రయాణములో మీ కృపాక్షేమములు, వారి పనులలో ఇమ్మానుయేలుగా ఉండి నడిపించండి. సహోదరుడు బిషప్ యొక్క ప్రయాణాన్ని దీవించి క్షేమంగా నడిపించండి. ఈ పదకొండవ నెల ఆఖరి ప్రభు దినమున ఈ విధంగా స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు మీరిచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యేసు ప్రభువా, మీ కృపను దయచేయండి. పురుషుల బాత్రూమ్ పని విషయంలోను, ముందర స్థల విషయంలోను ఆశిస్తున్నాము. పైన రేకుల షెడ్డు నిర్మాణం జరుగుటకు కూడా మీ కృపను దయచేయండి. నైనా ఇంకా డబ్బు చాలా అవసరమై ఉంది. ప్రతి వారిలో కదిలించండి, అద్భుతమైన సహాయం దయచేయండి. ప్రతి అక్కర తీర్చబడినట్లుగా మీ కృపను దయచేయండి. సండే స్కూల్ బృందాన్ని బట్టి మీకు స్తోత్రములు. వారి యొక్క తల్లిదండ్రులను తోబుట్టులను దీవించండి. పిల్లలు బాల్యంలోనే ప్రభు అయిన యేసుక్రీస్తుకి లోబడి వారి యొక్క చదువులలో చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన దయచేయండి. సండే స్కూల్ నడిపిస్తున్న రత్నకుమార్ కుటుంబాన్ని దీవించండి. ఆయన భార్యని దీవించండి, పిల్లలను దీవించండి. రత్నకుమార్ తల్లిని తోబుట్టువులు, మేడం తల్లిని తోబుట్టులను కూడా దీవించండి. లేయా లెనిన్లు మీరు దీవించండి. అనుదిన డ్యూటీలో మీ కృపాక్షేమాలు ఉంచి కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. సంఘము దినదినము క్షేమాభివృద్ధి చెందుటకు మీ కృపను దయచేయండి. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. చాలామంది బుధవారం కూడికలకు రాలేకపోతున్నారు. చాలామంది శనివారం రాత్రి కూడికలకు రాలేకపోతున్నారు. మీరే కనికరించి అద్భుతమైన సహాయం దయచేయండి. ఈ స్థలమంతా అనేక ఆత్మలతో నింపబడినట్లుగా మీ కృపను దయచేయండి. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సంఘంలో యవన పిల్లలు ఉన్నారు, ఉన్నతమైన చదువులు చదివారు, ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారి యొక్క హృదయ కోరికలు నెరవేర్చండి. అద్భుతమైన సహాయం పెడతారు. అయ్యా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా, మీ కృపను అనుగ్రహించండి. పుట్లూరు శాంతమ్మ గారికి ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. నందిపాడు ఆలస్యమ్మను దీవించండి. మరి ఇన్నయ్య తల్లి వృద్ధాప్యంలో ఉంది, ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. దేవదాస్ తల్లిని దీవించండి, పెద్దరాజ్ తల్లిని దీవించండి. ఇంకా వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి. ఈ చలి చలి గాలులకు ఎటువంటి బలహీనత రానివ్వకుండా విక్టర్ డేవిడ్ అయిన భార్య వారి కుమార్తెను దీవించండి. తన వృత్తిలో ఉన్నతమైన పదవులు దయచేయండి. అధికారుల అనధికారుల మధ్య మీ కృపాక్షేమాల నుంచి కాపాడండి. అనుదిన ప్రయాణములో నైనా సహాయం దయచేయండి. మరో సంతాన విషయంలో మీ కృపను దయచేయండి. యేసు ప్రభువా, మీ చిత్తమైతే ఈ పరిసర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అవటం కూడా మీరు కార్యం జరిగించమని అడుగుతున్నాం. అయ్యా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దీవించండి. మరి క్రిస్మస్ పండుగ సమయం, పండుగ వాతావరణంలో ఉంటూ ఉన్నాం. దీవించండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి. ప్రతి కుటుంబములో ప్రతి విధమైన అవసరాలు కూడా మీరు తీర్చండి. మరి క్రిస్మస్ నూతన సంవత్సరం ప్రతి వారు సంతోషంతో జరుపుకున్నట్టుకు మీ కృపను, ముఖ్యంగా దేవుని వాక్యాన్ని ప్రకటించినట్లుగా యవనస్తులను మీరు సిద్ధపరచండి. నైనా మరి ఆయా పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి వారిని దీవించండి. నేను ప్రతి సబ్జెక్టులో మంచి ఫలితాలతో పాస్ అవునట్లుగా మీ కృపను దయచేయండి. అయ్యా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. కొందరు రాలేకపోయారు, మరొక తరుణమును దయచేయండి. యేసు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మా యాడికి మండలం, మా తాడపత్రి నియోజకవర్గం, మా అనంతపురం జిల్లా, మా తెలుగు రాష్ట్రాలను, దేశాన్ని, ప్రపంచాన్ని దీవించండి. దేశ నాయకులను, ప్రపంచ నాయకులను దీవించండి. పాలన చేయు అధికారులు, అనధికారులకు దైవ నీ దైవ జ్ఞానమును దయచేయండి. మా మండలము నుండి ఉపాధి కొరకు, ఉద్యోగము కొరకు, ఉన్నతమైన చదువు కొరకు వెలపల ఉంటున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి విద్యార్థిని విద్యార్థిని దీవించండి. యవనస్తుని, యవనరాలను దీవించండి. వారి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. కట్టుపల్లి యోహానంకులు రాజాబాయి అంటే మీ పిలుపు తీసుకున్నారు. వారి కుమారులు, వారి భార్యలు, వారి సంతానం, వారి కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం దీవించండి. కట్టుపల్లి జాన్ నెల్సన్ గారు ఉద్యోగ అన్వేషణలో ఉన్నారు. అనేక ఇంటర్వ్యూలు వస్తున్నాయి. అద్భుతమైన సహాయం దయచేయండి. కట్టుపల్లి పాల్ గారు, ఆయన భార్య గర్భవతి, సుఖప్రసవాన్ని దయచేయండి. అలాగే ఆసుపత్రిని, స్టాఫ్ను, టీవీ పరిచర్యను దీవించండి. స్థానిక సంఘాల కొరకు వారు ఖర్చు పెడుతూ ఉన్నారు, అందును బట్టి కూడా మీకు స్తోత్రములు. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నైనా. నైనా మరి స్థానిక సంఘాలను మీరు బలపరచండి. గుంటూరు, కడప, అలాగే నెల్లూరు, మరి అనంతపురం జిల్లాలో ఉంటున్న సంఘాలను కూడా మీరు బలపరచండి. యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి వారిని దీవించండి. నిన్న వారములో హ్యాపీ హోమ్ ఎలక్ట్రానిక్ షాపును ఓపెనింగ్ చేయడానికి సహాయం చేశారు, మీకు స్తోత్రం.
జెస్సీ విషయంలో నైనా మంచి మాట జరిగింది. భవిష్యత్తులో చక్కగా వివాహం జరుగుటకు అద్భుతమైన సహాయం దయచేయండి. చిన్నపిల్లలను దీవించండి. సంతానం లేని వారికి సంతానం దయచేయండి. సంఘము దినదినము క్షేమాభివృద్ధి చెందునట్లుగా మీ కృపను ప్రతి విషయములో ప్రతి వారు దేవుడు వాడుకొని అర్హమైన పాత్రగా సిద్ధపరచండి. మా కొరకు ప్రార్థిస్తూ మా అవసరాలు తీరుస్తూ సమయ అసమయాలలో సహాయపడుతున్న ప్రతి వారిని దీవించండి. ఇంటి పనులు జరుగుతూ ఉన్నాయి, ప్రతి పనిని కూడా దీవించండి. ప్రతి ఆర్థిక సమస్య కూడా తీర్చబడినట్లుగా మీ కృపను దయచేయండి. ఆశీర్వదించు హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ బయలుదేరుతున్నాం తండ్రి, ఆమేన్.